రామకృష్ణుడు చనిపోయినప్పుడు కూడా ఏదో పా ఇంకో ఐదు నిమిషాలు పోతాడు పాయసం అడిగాడు. ఏదో గ్లాస్ తాగాడు పాయసం. ఎంత బాగున్నా ఇప్పుడు బాగున్నానా అన్నాడు. బాగున్నా అన్నాడు, ఇంకా ఐదు నిమిషాలు చనిపోతాడని ఎలా అంటారు? నేను బాగున్నానే అన్నాడు. మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ పడుకున్నాడు, పడుకుంటాడు. వాడికి ప్రశాంతంగా గాలి వదిలేయడు. అంటే మామూలుగా పడుకున్నాడు. రాత్రి ఒంటి గంట రెండు నిమిషాలు అయింది. చుట్టూరు అందరూ ఉన్నారు. రామకృష్ణుని చూసినట్టు ఇంట్లో వాళ్ళు కూడా మనం చూడలేము. ఇంట్లో వాళ్ళు ఈ ఈ కుర్రగాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉన్నారు. ఈ కుర్రగాళ్ళు పద్దెనిమిది వాళ్ళు విపరీతంగా చూశారు రామకృష్ణుడు రాత్రి పగల కాపలా. వాడు ప్రశాంతంగా ప్రాణం విడిచిపెడితే ఈ నంబరాడు చచ్చిపోయినట్టు. వాడి మీద గురువు మీద ఇష్టం కొద్ది నంబరా. ఒకవేళ సమాధి స్థితిలో ఉన్నాడేమో అనుకుంటారు, వాడు గాలి వదిలేశాడు. ఏమో సమాధి స్థితిలో ఉన్నాడేమో. ఇప్పుడు ఇంతకు ముందే ఐదు నిమిషాలు బాగుందా ఏం వెళ్ళన్నాడు. అప్పుడు డాక్టర్ సర్కార్ వచ్చాడు. డాక్టర్ సర్కార్ వచ్చి నాడు చూసి ఏమన్నాడు, నాడు చూసి మీ గురువు వెళ్ళిపోయాడు అన్నాడు. Has gone away. మీ గురువు ఉన్నాడు అనుకుంటున్నారు, పది నిమిషాలు అయింది, మీ గురువు వెళ్ళిపోయా అంటాడు. కానీ ఆ శవాన్ని చూడటం వీళ్ళకి ఇష్టం లేదు. ఎవరికి? వాళ్ళకి, పద్దెనిమిది మందికి. రామకృష్ణుడి కోసం పెళ్ళి పేరంటారు, లౌకిక జీవితాలు వదిలేశారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అది వేసి రామకృష్ణుడి కోసం వదిలేశారు. అప్పుడు చచ్చిపోయిన ఆ శరీరాన్ని చూడలేక పుష్పాలతోటి కప్పెట్టేశారు ఆ శరీరం. శ్మశానానికి వెళ్ళేప్పుడు కూడా దా దండలు పువ్వులు తీయకుండా దాంతో మోసుకుపోయారు. ఆ డెడ్ బాడీని చూడలేక వాళ్ళు. ఏంటో ఆయన జీవితం పొడిగిన ఇంత తత్వం చేస్తే మీ గోలండి, మీ ఏడిపోయి అంటారు వాళ్ళు. సంసారం సంసార భక్తులు ఉన్నారు ఆయనకి. అంటే ఆయన గురించి మేము అడగటం లేదు, మళ్ళీ ప్రేమ కనపడదు కదా, ఆ రూపం కనపడదని, ఆ మాటలు వినపడవని కాదు మేము ఏడుస్తుంట, ఆ మాటలు వెనకాలన్న ప్రేమ కనపడదు కదా అని కన అయ్యే మాటలు మనం చెప్పచ్చు, మళ్ళీ ఎఫెక్షన్ కనపడదు కదా. అది హెవెన్లీ లవ్, అన్న ఎర్త్లీ లవ్ కాదు. అది భూమికి సంబంధించిన ప్రేమ కాదు, వైకుంఠానికి స్వర్గానికి సంబంధించిన ప్రేమ. It is not earthly love, it is heavenly love. అదేం ప్రేమ? అది స్వర్గానికి సంబంధించిన ప్రేమ కాదు, ఈ భూమికి సంబంధించిన ప్రేమ కాదు. మాకు ఆ రూపం గురించి అడగటం లేదే, మేము ఆ మాటలు వినపడవని ఏడవటం లేదు, వాయిస్ వినపడదని ఏడవటం లేదు, శరీరం కోసం ఏడవటం లేదు. కానీ మాట్లాడేటప్పుడు వెనకాల ఉన్నటువంటి భూమికి సంబంధించిన ప్రేమ కాదు, ఆ స్వర్గానికి సంబంధించిన ప్రేమ వల్ల అనుభవించలేం, మనకి ఎంజాయ్మెంట్కి దొరకదు కదా అని ఏడుస్తున్నాం. ఆ మాటలు మనం చెప్ప మీరు చెప్పొచ్చు కదా ఆ మాటలు. ఆ రూపం కనపడదని ఏడవటం లేదు, ఆ వాయిస్ వినపడదని వినపడదని ఏడవటం లేదు, అందుకే ఏడవటం లేదు. ఆ వాయిస్ లోపల ఉంటుంది ఆప్యాయత, ఆ హెవెన్లీ లవ్.